Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. గ్రామ పాలన ఆఫీసర్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే మనము గత వీడియోలో చూసాం. అంటే ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకు 6203 మంది తమ విల్లింగ్నెస్ అయితే తెలిపారు జీపీఓ పోస్టుకి వెళ్ళడానికి. సో వారికి డైరెక్ట్ పోస్ట్ ఇవ్వకుండా ఏం చేస్తారంటే ఒక స్క్రీనింగ్ టెస్ట్ అనేది పెట్టి దాంట్లో క్వాలిఫై అయిన వారికి మాత్రమే ఈ జీపీఓ పోస్టులోకి నియామకం చేయడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో మనకేంటంటే మనకు కనీసం ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందనేది మనము ఆ వీడియోలో చూడడం జరిగింది. కనీసం 4753 పోస్టులకు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ 100% వస్తుంది. కానీ ఈ 6203 మందిలో అందరూ క్వాలిఫై కారు కాబట్టి ఆ పర్సంటేజ్ వారీగా చూసినప్పుడు మనకు కనీసం 6614 మంది అయితే అంటే 6614 పోస్టులకు మనకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మనము తమ్నెల్లో 6000 ప్లస్ పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని నేను పెట్టడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ సెలక్షన్ ప్రొసీజర్ ఎవరు చేస్తారంటే మనకు టీజీపీఎస్సీ నిర్వహించబోతుంది. అదేవిధంగా మనకు సిలబస్లో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. పేపర్ 1 మరియు పేపర్ 2గా డివైడ్ చేసి ఏదైతే పంచాయత్ సెక్రటరీకి పెట్టారో ఆ విధంగా పేపర్ 1లో జనరల్ స్టడీస్ పెట్టి పేపర్ 2లో రెవెన్యూ వ్యవస్థ భూభారతి చట్టానికి సంబంధించిన అంశాలను పెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ ఎగ్జామ్లో నెగిటివ్ మార్కులు కూడా పెట్టే అవకాశం ఉన్నట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. సో నెగిటివ్ మార్కులు పెట్టడం వల్ల నష్టం ఏం లేదు, ఎవరైతే కష్టపడి చదువుతారో వారికైతే ఎలాంటి నష్టం ఉండదని నేను భావిస్తున్నా. అదే ఫ్రెండ్స్, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది చూస్తే మనకు ఈ మే చివరిలో మనకు జాబ్ క్యాలెండర్ మీద ఒక క్లారిటీ వస్తుంది. సో జూన్ 2వ తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ తర్వాత ఫస్ట్ నోటిఫికేషన్ కింద డిఎస్సి ఈ జీపీఓ పోస్టులను నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో జూన్ ఎండింగ్ లేదా జూలై స్టార్టింగ్లో మనకు ఈ గ్రామ పాలన ఆఫీసర్ సంబంధించిన ఈ 6000కు పైగా పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రామ పాలన ఆఫీసర్ సంబంధించిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్.